హౌసింగ్ బోర్డు ఏరియాలో ధర్మ వాళ్ళ మిత్ర బృందము, బాలు అందరు కలిసి, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి ఇక్కడ వినాయకుడిని నవరాత్రులు ఇక్కడ ఘనంగా జరపడము, అలాగే ఇక్కడ వచ్చేటువంటి అమౌంట్తో ఇక్కడే టెంపుల్ను డెవలప్ చేయడము, లడ్డు వేలం పాట కూడా దాతలు డైరెక్ట్గా ఇవ్వకుండా లడ్డు వేలం పాట ద్వారా వచ్చేటువంటి అమౌంట్తో ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, గోశాల అయితేనేమి, టెంపుల్ డెవలప్మెంట్ అయితేనేమి, ఇటువంటి మంచి కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేస్తున్నందుకు నిజంగా ధర్మ వాళ్ళ మిత్ర బృందాన్ని, అలాగే ఈ ఆలయ పెద్దలను అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటా ముందరు పోతుంటే భగవంతుని ఆశీర్వాదంతో పాటు ప్రజలలో కూడా ఆధ్యాత్మికత పెరిగేదానికి, అలాగే ఆధ్యాత్మిక పెరిగితే పాపచింతన పెరిగితే అన్ని మంచి కార్యక్రమాలు చేస్తారు, దుర్మార్గ కార్యక్రమాలు కాకుండా. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమంతో ముందరికి పోతున్నందుకు నేను ఈ ప్రాంత పెద్దలను, ధర్మ మిత్ర బృందాన్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వినాయక చవితి కూడా నవరాత్రులు ప్రతిరోజు మంగళహారతి, ప్రసాద వితరణ ఇటువంటి కార్యక్రమాలతో తొమ్మిది రోజులు ఘనంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సహకరిస్తున్నటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులందరికీ విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తా ఉన్నా.